భరణి శంకర్ గారికి 3.5 lakhs per week. Bigg Boss 9లో highest remuneration Bharani Shankar గారికి. అసలు ఎందుకు మామ ఇంత రెమ్యునరేషన్ ఇస్తారు వాళ్ళకి అని అంటే, ముందు మనం ప్రాసెస్ గురించి తెలుసుకొని ఆ తర్వాత మిగతా కంటెస్టెంట్ రెమ్యునరేషన్ గురించి అయితే మాట్లాడుకుందాం. అసలు ఏంటంటే ప్రాసెస్, బిగ్ బాస్ టీం వాళ్ళు ఎవరినైతే బిగ్ బాస్ లోకి తీసుకొద్దాం అనుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి బిగ్ బాస్ సంబంధించిన ఫామ్ ఇచ్చి రాపియడం జరుగుతుంది. దాన్ని ఫిల్ చేయించిన తర్వాత వాళ్ళకైతే రెమ్యునరేషన్ చెప్పడం జరుగుతుంది. ఏంటంటే మేమైతే మీకోసం ఇంత రెమ్యునరేషన్ అయితే మేము మీకు ఇద్దాం అనుకుంటున్నాం, మీరు బిగ్ బాస్ లోకి రండి అని చెప్పి చెప్తారు. చెప్తే మీ వాళ్ళైతే దానికి డిఫెండ్ చేయడం జరుగుతుంది. ఏంటంటే నాకు బయట నేను సినిమాలు సీరియల్ బిజీగా ఉంటాను, నేను ఇంత చేయడం అయితే ఇంత రెమ్యునరేషన్ అయితే నాకైతే చాలా తక్కువ, నేనైతే రాలేను బిగ్ బాస్లోకి, మీరు ఇంతే రెమ్యునరేషన్ ఇస్తే నేను రాలేను బిగ్ బాస్లోకి అని అయితే వాళ్ళకి చెప్తారు. దాంతో వాళ్ళు బిగ్ బాస్ వాళ్ళు ఆయన మాట్లాడిన దాని ప్రకారం బయట లెక్కలు చూసిన దాని ప్రకారం ఒక 10% అయితే ఇంక్రిమెంట్ చేసి వాళ్ళకైతే రెమ్యునరేషన్ ఇచ్చి వాళ్ళనైతే ఒప్పించడం జరుగుతుంది. దీంతో వాళ్ళైతే బిగ్ బాస్ లో రాతుంది. ఇది ప్రాసెస్. వాళ్ళైతే బిగ్ బాస్ టీం వాళ్ళు వాళ్ళని ఒప్పించి ఇలా అయితే బిగ్ బాస్ లో తీసుకొస్తారు. దీని ప్రకారం రెమ్యునరేషన్ ఇస్తారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి తక్కువ అమౌంట్ ఎవరు, అలా అని ఎక్కువ అమౌంట్ ఇవ్వరు బిగ్ బాస్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు బయట ఏదైతే వర్క్ చేస్తున్నారో సినిమా ఫీల్డ్ కావచ్చు, మనకి సాఫ్ట్వేర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఏ ఫీల్డ్ అయితే చేస్తున్నారో దానికి సంబంధించి 10 or 20% లేదా 30% అయితే వాళ్ళకి ఇంక్రిమెంట్ చేసి అయితే వాళ్ళని అయితే రెమ్యునరేషన్ ఇచ్చి బిగ్ బాస్ లో తీసుకొస్తారు. ఎందుకంటే వాళ్ళ ఇంపార్టెన్స్ బట్టి వాళ్ళ వల్ల బిగ్ బాస్ లో హైప్ పెరుగుతుందా అని సూచి దాన్ని అయితే వాళ్ళ రెమ్యునరేషన్ ఇవ్వడం జరుగుతుంది. దీంతో రెమ్యునరేషన్ ఇలా ఇస్తారు బిగ్ బాస్ వాళ్ళు. దీంతో నెక్స్ట్ మనకి భరణి శంకర్ గారికి అయితే 3.5 lakhs per week highest amount. ఎందుకంటే ఆయన చాలా సినిమాలలో నటించిండు, మూవీస్లో ఉన్నాయి, పెద్ద పెద్ద విలన్ క్యారెక్టర్స్ వస్తున్నాయి. దాంతో ఆయనకైతే బయట అయితే భారీగా రెమ్యునరేషన్ అయితే వస్తుంది. దాని ప్రకారం చూసుకొని బిగ్ బాస్ వాళ్ళైతే కొంచెం దానికన్నా ఇంకా ఎక్కువ ఇవ్వాలి కాబట్టి కొంచెం ఎక్కువ ఇచ్చి ఆయనకైతే 3.5 lakhs per week అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆశా సైని గారు. ఈమె 50 మూవీస్ లో అయితే మనకు నటించడం జరిగింది. అంటే షాక్ అయిపోతాం అసలు. ఈమె చాలా పెద్ద పెద్ద హీరోలతో నటించింది, మా అక్కడ బయట లాంగ్వేజ్ లో కూడా ఈమె నటించడం జరిగింది. కాబట్టి ఈమెకైతే బిగ్ బాస్ వాళ్ళు అయితే 3 lakhs per week అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి సంజన. ఈమె కూడా సినిమా కేటగిరీ, ఈమె కూడా బాగానే సినిమా చేసింది, వేరు వేరు లాంగ్వేజ్ లో యాంకర్ కూడా చేసింది. ఈమె కూడా కొంచెం క్రేజ్ ఉంది, దాంతో ఈమెనైతే తీసుకొచ్చి. ఈమె కూడా తెలుగు రాదు, మొత్తం ఇంగ్లీషే. కానీ ఇప్పుడు బిగ్ బాస్కి వచ్చిన తర్వాత ఈమెకైతే తెలుగు మొత్తం మాట్లాడుతుంది, 90% తెలుగులో మాట్లాడుతుంది, 10% మాత్రమే ఆడాడ ఇంగ్లీష్ మాట్లాడుతుంది. చాలా యాక్టివ్గా ఉంది, ఏదో కంటెంట్ ఇద్దామని చూస్తుంది, అక్కడ ఎంటర్టైన్మెంట్ అయితే క్రియేట్ చేస్తుంది సంజన. సంజననైతే వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు ఈమెకు కూడా మంచిగా ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి బిగ్ బాస్ వాళ్ళైతే ఈమెకైతే 2.75 lakhs అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ రీతు చౌదరి గారు. రీతు చౌదరి ఏంటంటే ఈమె బయట సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా ఈమెకి యాక్టివ్గా ఉంటుంది, ఫ్యాన్ బేస్ కూడా చాలా ఉంటుంది. ఆమె అందం అభినయంతో అయితే చాలా ప్రేక్షకులను అయితే ఆమె అయితే సంపాదించుకుంది. దీంతో ఆమె చాలా కాంట్రవర్సీలకైతే గురైంది.
పొలిటికల్ గాను ఎక్కడైనా షోలో కూడా ఈమె అయితే చాలా కాంట్రవర్సీలు ఉన్నాయి. కాంట్రవర్సీల చుట్టూ ఏముంటుందో ఈమె చుట్టూ కాంట్రవర్సీలు ఉంటాయి. కానీ దీనివల్ల అయితే ఈమె అయితే చాలా హైప్ అయితే తెచ్చుకుంది. దీని మూలంగా రీతు చౌదరికి 2.75 lakhs అయితే పర్ వీక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే తక్కువ అమౌంట్ కాదు, ఆమెకైతే అదైతే సెట్ అవుతుందని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ సుమన్ శెట్టి గారు. ఈయనకైతే చాలా సినిమాలలో 300 పైగా సినిమాలలో నటించిండు, మనకు కూడా తెలుసు, మంచి కమీడియన్. కాబట్టి తెలుగులో ఫేడ్ అవుట్ అయ్యిండు. ఆయన ఇప్పుడు ఇక్కడ సినిమాలు అయితే చేయడం లేదు. నాగార్జున స్టేజ్ మీద అడిగినప్పుడు ఏంటంటే, నువ్వు ఇక్కడ తెలుగులో ఎందుకు సినిమాలు చేయడం లేదు, ఇప్పుడు ఏం వర్క్ లేదా నీకంటే, నేను తెలుగులో చేస్తలేను, వేరే లాంగ్వేజ్లో చేస్తున్నాను అని చెప్పిండు. ఆయన వేరే లాంగ్వేజ్ 5 లాంగ్వేజ్లో ఆయన అయితే మూవీస్ అయితే చేయడం జరుగుతుంది. సుమన్ శెట్టి గారు బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నారని ఒక పోస్ట్ పెట్టడం ద్వారా దానికైతే మిలియన్ వ్యూస్లు అయితే వస్తున్నాయి. ట్రెండింగ్ లో ఉన్నాడు సుమన్ శెట్టి ఆయన ట్రెండింగ్ లో ఉన్నాడు. ఏ పోస్ట్ పెట్టినా సుమన్ శెట్టికి అయితే మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తున్నాయి. అంత ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి ఆయనను బేస్ చేసుకొని సుమన్ శెట్టి గారికి అయితే 2.5 lakhs per week అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ తనుజ గారు. తనుజ గారు ముద్దమందార సీరియల్లో ఉన్నారు, ఇంకొన్ని సీరియల్ చేశారు, అప్పుడు కొంచెం ఫేమస్. ఈమె కొంచెం ఎక్కువ మంచిగా మాట్లాడుతుంది, కలివిడిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో తనుజ గారికి అయితే 2.45 lakhs అయితే తనుజ గారికి పర్ వీక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇమాన్యుల్ గారు. ఇమాన్యుల్ అయితే స్టార్ మాకు సంబంధించిన ప్రతి ఒక్క షోలో అయితే ఇమాన్యుల్ గారికి అయితే ఛాన్స్ ఇవ్వడం జరుగుతుంది బిగ్ బాస్ వాళ్ళు. బిగ్ బాస్ వాళ్ళు అంటే ఏంటంటే స్టార్ మా సంబంధించిన వాళ్ళే కాబట్టి స్టార్ మా అన్న బిగ్ బాస్ ప్లే అవుతుంది కాబట్టి బిగ్ బాస్ ఓనర్స్ అంటే స్టార్ మా ఓనర్స్ ఇమాన్యుల్కి అయితే ప్రతి షోలో అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీని ప్రకారం ఆయనకైతే ఎంతైతే బయట వస్తుందో, అంటే షో ప్రకారం ఎంత వస్తుందో అంతే అమౌంట్ అయితే బార్డర్ క్రాసింగ్ అంతే అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని ఆఫర్లు అయితే స్టార్ మా వాళ్ళు వాళ్ళకి ఇస్తున్నారు కదా, దాన్ని బేస్ చేసుకుని ఇమాన్యుల్ గారికి అయితే 2.25 lakhs per week అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి శాస్త్రి వర్మ. ఈమె చూస్తే పెద్ద డాన్సరు, ఏంటంటే పెద్ద పెద్ద హీరోలకైతే ఈమె అయితే డ్యాన్స్ అయితే నేర్పించడం జరుగుతుంది, కొరియోగ్రాఫ్ చేయడం జరుగుతుంది. ఈమెకైతే కొరియోగ్రాఫర్ బయట చాలా ఛాన్సులు ఉన్నాయి, బయట కూడా ఈమెకైతే భారీ రెమ్యునరేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈమె కొన్ని కాంట్రవర్సీలు ఉన్నాయి కాబట్టి అప్పుడు ఈమెకి ఫ్యాన్ బేస్ అయితే చాలా పెరిగింది. కాంట్రవర్సీలు ఉన్నప్పుడు ఈమెనైతే చాలా మంది గుర్తిస్తారు ఇప్పుడు. కాబట్టి ఈమెకైతే 2.15 lakhs అయితే పర్ వీక్ అయితే ఇవ్వడం జరుగుతుంది బిగ్ బాస్ వాళ్ళు. నెక్స్ట్ రాము రాథోడ్. రాము రాథోడ్ అయితే కొరియోగ్రాఫరు, పాటలు పాడతాడు, అలాగే డ్యాన్స్ కూడా చాలా బాగా చేస్తాడు. ఈయన పెట్టే యూట్యూబ్ లో ప్రతి ఒక్క సాంగ్ కి మిలియన్ ఆఫ్ the views వెళ్ళిపోతున్నాయి. పెద్ద పెద్ద సినిమాలో రిలీజ్ అయిన పాటలో కూడా అన్ని వ్యూస్ రావు, కానీ ఈయన తీసిన సాంగ్స్కి అయితే అన్ని వ్యూస్ వస్తే అంత డబ్బులు వస్తుంది, బయట అయితే చాలా ఫేమస్ ఉంది. ఈయన తెలియకపోవచ్చు కానీ ఈయన పాటలు అయితే ప్రతి ఒక్క ఆడియన్స్కి అయితే తెలుసు. దాన్ని బేస్ చేసుకుని ఈయన అనేది సెలబ్రిటీ కేటగిరీకి అయితే తీసుకొచ్చారు. రాము రాథోడ్కి అయితే 2 lakhs per week అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంతటితో సెలబ్రిటీలు అయితే అయిపోయారు. వాళ్ళ రెమ్యూనరేషన్ అయితే మళ్ళీ ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనం చెప్పుకుందాం. భరణి శంకర్ గారికి అయితే 3.5 lakhs per week, Asha Saini గారికి 3.3 lakhs, Sanjana గారికి 2.75, రీతు చౌదరి గారికి 2.75, సుమన్ శెట్టి గారికి 2.5, తనుజ గారికి 2.45, ఇమాన్యుల్ గారికి 2.25, శాస్త్రి వర్మకి 2.15, రాము రాథోడ్కి 2 lakhs per week. ఇది సెలబ్రిటీలకు ఉన్న రెమ్యూనరేషన్. నెక్స్ట్ మనకు వచ్చేసి కామనర్స్కి అయితే ఎంత రెమ్యూనరేషన్ ఇస్తారు అంటే ఏంది మామ అసలు 1 to 8 సీజన్లో వీళ్ళకి కామనర్స్కి అసలు రెమ్యునరేషన్ లేదు కదా, ఇప్పుడు 9లో ఇస్తున్నారంటే అవును, 9లో అయితే వాళ్ళకి ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అగ్ని పరీక్ష దాటుకొని వచ్చారు. ఇంతకుముందు అగ్ని పరీక్ష లేకుండా ఇప్పుడు అగ్ని పరీక్షలో సెలెక్ట్ చేసి వాళ్ళకైతే సెలెక్ట్ అయ్యారు కాబట్టి అక్కడ వీళ్ళైతే ఫ్యాన్ బేస్ సంపాదించుకురు కాబట్టి అక్కడి నుంచి బిగ్ బాస్ వచ్చేటప్పుడు వాళ్ళకైతే రెమ్యునరేషన్ ఇవ్వడం జరుగుతుంది. 1 to 8 సీజన్లో అయితే ఏ ఒక్క కామనర్కైనా రెమ్యునరేషన్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు బిగ్ బాస్ మారింది, బిగ్ బాస్ రూల్స్ మారాయి, హౌజులు మారాయి కాబట్టి కామనర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది రెమ్యునరేషన్. ఎంత అంటే వాళ్ళకి 70,000 పర్ వీక్. ఏంది మామ సెలబ్రిటీలకేమో లక్షలలో ఉంది, వీళ్ళకేమో 70,000 అంటున్నాం అంటే చెప్పాను కదా, బిగ్ బాస్ అనేది బయట వాళ్ళకి ఎంత వస్తుందో అమౌంట్ అని దాన్ని బేస్ చేసుకొని దాని మీద ఒక 10% are 20% increment చేసి వాళ్ళకైతే రెమ్యునరేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందులో ఎవ్వరు కూడా కామనర్స్లో జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఆర్మీ పర్సన్స్ ఉన్నారు, సాఫ్ట్వేర్స్ ఉన్నారు, బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు. కాబట్టి వాళ్ళు బయట ఎంత అయితే సంపాదిస్తారో దాని ప్రకారం అయితే వాళ్ళకి రెమ్యునరేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలా బేస్ చేసుకొని బిగ్ బాస్ అయితే ఎవరికి తక్కువ అమౌంట్ అలాగే ఎక్కువ అమౌంట్ అయితే అసలు ఇవ్వదు. దాని ప్రకారం వాళ్ళు బయట చేసుకున్న వర్క్ను బట్టి దాని ప్రకారం 10 or 20% అయితే బిగ్ బాస్ అయితే వాళ్ళకి ఇస్తుంది. కామనర్స్ అందరికీ 70,000 పర్ వీక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా, ఇదండి సెలబ్రిటీలకి కామనర్స్ కి బిగ్ బాస్ వాళ్ళు ఇచ్చే రెమ్యునరేషన్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బిగ్ బాస్ ఇన్ఫర్మేషన్ అయితే నా వీడియోలో ప్రతి ఒక్కటి మీకైతే అందించడం జరుగుతుంది ఈ సీజన్ మొత్తం. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ కొంచెం.